పండుగకి విచ్చేసినటువంటి కవులందరికీ స్వాగతం. బంగారు వాకిలిలో కవిత్వం గురించి మాట్లాడుకునే అవకాశం ఇది మొదటిసారి కాకపోయినా ఇక్కడ నిలబడ్డ ప్రతిసారి మనకు సరోజినీదేవి స్మృతులు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఎంతో బరువైనటువంటి పల్లకి కూడా చాలా తక్కువ బరువు కలిగినట్లుగా ఉంటుంది మోసేవాళ్ళని, నిజంగా మోసేవాళ్ల మీద ప్రేమ ఉంటే అని పాలంకిన్ బేరర్స్లో సరోజినీ నాయుడు చెప్పిన వాక్యాలు ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. కవిత్వం గురించి మాట్లాడుతూ ఒక పాశ్చాత్య విమర్శకారుడు అంటాడు, there are three great things in the world. One is to read poetry and the other is to write poetry, but best of all is to love poetry. Here we are all the lovers of the poetry. ఈ పోయట్రీ ప్రేమికుల సదస్సులో ఈ కవి సమ్మేళనానికి విచ్చేసినటువంటి కవి మిత్రులకు స్వాగతం పలుకుతూ, మనందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి ఒక అచ్చమైన హైదరాబాదీ కవి, షాయర్ హైదరాబాదీగా పిలిపించుకోవడానికి ఎంతమాత్రం ఇబ్బంది పడని ఆశారాజు గారు తొలి కవితా పఠనం చేసి మనందరినీ కవిత్వ లోకంలోకి లాక్కొని వస్తారు. ఆశారాజు గారిని మొదటి కవిత చదవవలసిందిగా నేను ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం ప్రారంభమైందిగా చెప్తున్నాను.